ఈ పేపర్ లీకేజ్ అయింది వాస్తవము. ఎందుకంటే ఎందుకు వాస్తవం అంటున్నామంటే ఏదైతే విచారణ జరుగుతుందో బీహార్ అయినా ఢిల్లీ అయినా గుజరాత్ అయినా అనేక మంది ఇప్పటికే జైలుకు పోయారు. ఏ తప్పు చేయకపోతే ఎందుకు జైలుకు పోతారు? విచారణలో తెలుస్తున్న భయంకరమైన విషయాలు ఏంటంటే దళారుల చేతిలోకి ఈ పేపరు ఒక ఎగ్జామ్కు ఒక రోజు ముందే వాళ్ళ చేతికి పోయింది. అంటే దేశవ్యాప్తంగా 24 లక్షల మంది వాళ్ళ భవితవ్యం కోసం రాస్తున్నటువంటి ఈ పరీక్షను నిర్వహిస్తున్నటువంటి ఎన్టీఏ నిర్లక్ష్యం వల్ల, ఒక ఉదాసీనత వల్ల ఈ పేపరు దళారుల చేతిలోకి పోయింది. అనేక చోట్ల ఎగ్జామ్ సెంటర్లను మేనేజ్ చేశారు, కోచింగ్ సెంటర్లను మేనేజ్ చేసి అనేక చోట్ల ఎక్కడైతే రాశారో అక్కడ వాళ్ళకు ట్యాప్ ర్యాంకులు వచ్చినాయి. ఈ విషయాలు అర్థమవుతున్నాయి, విచారణలో ఇవన్నీ బయటపడుతున్నాయి. ఇప్పుడు బీహార్లో 13 మంది జైలుకు పోయారు, ఢిల్లీలో 4 జైలుకు పోయారు. కోచింగ్ సెంటర్ల అధినేతలు ఉన్నారు, దళారులు ఉన్నారు, అనేక చోట్ల డాక్టర్లు ఉన్నారు. 30-50 లక్షలకి పేపర్ అమ్ముకుంటే ఇవాళ ఒక ఎంబీబీఎస్ కావాల్సినోడు, రేపు ప్రజల ప్రాణాలను కాపాల్సిన ఒక డాక్టరు 30 లక్షలు పెట్టి ఒక ఎగ్జామ్ పేపర్ కొని డాక్టర్ అవుతుండంటే రేపు ప్రజల ప్రాణాలను ఎట్లా కాపాడతారు? ఇంకొకటి ఇక్కడ ఏంటంటే బీజేపీ పార్టీ నాయకుల హస్తం లేనిది ఈ పేపర్ లీకేజ్ కాదు. ఎందుకంటే
ఎన్డీఏ హస్తం ఉందంటారా? అంటే కుట్ర వెనుక, లీకేజ్ వెనుక
బీజేపీ పార్టీ నాయకుల హస్తం ఉన్నది. ఎందుకంటే గుజరాత్లో బీజేపీ పార్టీ పరిపాలన ఉంది, బీహార్లో బీజేపీ పార్టీ ఉంది. ఎక్కడైతే బీజేపీ పాలిత రాష్ట్రాలలోనే ఈ పేపర్ లీక్ అయింది. గతంలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అనేక పేపర్ లీకేజ్ సంఘటనలు కూడా ఉన్నాయి. ఇంత జరుగుతుంటే విచారణలో అనేక మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకుంటున్నారు, మేము 30 లక్షలు పెట్టి కొన్నాం, 32 లక్షలు పెట్టి ఈ పేపర్ను కొన్నామని. ఇన్ని నిజాలు బయటపడుతున్నా ఇంకా ఈ ఎగ్జామ్ను ఎందుకు రద్దు చేయట్లేదు? వెంటనే ఈ ఎగ్జామ్ను రద్దు చేసి తిరిగి ఎగ్జామ్ నిర్వహించాలి, ఎన్టీఏను రద్దు చేయాలి. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి విచారణ చేసి ఎవరైతే బాధిత విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ ఎందుకు నరేంద్ర మోడీ గారు ఇవాళ ఎందుకు స్పందిస్తలేరు? ప్రధానమంత్రి గారు ఇవాళ కేంద్ర విద్యాశాఖ మంత్రి అంటాడు 1-2 చోట్ల అయినాయి. అరే ఇన్ని ఉదాహరణలు బయటపడుతుంటే 24 లక్షల మంది జీవితాలను రోడ్ల మీద తీసుకొచ్చి కనీసం చలనం లేదు. 2 రోజుల కింద కేంద్ర మంత్రి, కనీసం మన రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ద్వారానైనా కేంద్రానికి మా బాధ చెప్పుకుందామంటే 2 రోజులైంది కిషన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వరు. ఎందుకు మీకు కేంద్ర మంత్రి పదవి? ఎందుకు రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు? తెలుగు రాష్ట్రాల్లో కూడా 1.5 లక్షలు 2 లక్షల మంది ఎగ్జామ్ రాసిర్రు, వాళ్ళ భవితవ్యం కూడా అగమ్య గోచరంగా ఉంటే ఎందుకు మాట్లాడతలేరు మీరు? అందుకనే ఈరోజు కిషన్ రెడ్డి గారి ఇల్లును ముట్టడించినాం, అరెస్ట్ చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇప్పుడే విడుదల చేశారు. పొద్దున 8 గంటలకు అరెస్ట్ చేశారు. భవిష్యత్తులో కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది. మా డిమాండ్లు నెరవేరే వరకు, నీట్ పరీక్షను రద్దు చేసే వరకు, తిరిగి పరీక్షను నిర్వహించే వరకు మా పోరాటం కొనసాగుతుంది.
ఇదే మొండి వైఖరి చేస్తే, ఇదే నిర్లక్ష్యంగా ఉంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని తెలంగాణలో తిరగకుండా ఎక్కడిదక్కడ అడ్డుకుంటాం. విద్యార్థి నిరుద్యోగుల సత్తా ఏందో చూపిస్తామని రానున్న రోజుల్లో చూపిస్తాం.